అండి అందరికీ welcome back to Bhavani vlogs. ఎప్పుడు తినే బ్రేక్ఫాస్ట్ కాకుండా ఈసారి పెసరట్టు వేసుకొని తినండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈసారి అయితే వెరైటీగా నేనైతే పెసరట్లు అయితే చేస్తున్నాను. వీటిని ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూపిస్తాను. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోవాలి. తీసుకొని అందులో 1 కప్పు మనం పెసరగుండ్లను వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇందులో మనం 1 స్పూన్ బియ్యం అండ్ 1 స్పూను మినపప్పును కూడా వేసుకోవాలి. క్రిస్పీనెస్ కోసం అండ్ సాఫ్ట్నెస్ కోసం అయితే ఈ రెండింటిని యూస్ చేయాలి. ఇలా వేసేసుకొని బాగా వాష్ చేసేసుకొని తర్వాత వాటర్ పోసేసుకొని మనం ఓవర్ నైట్ అయితే నానబెట్టేసుకోవాలి. మనం ఎప్పటికప్పుడు అయితే చేసుకోవాలి వీటిని. దోశ పిండిలాగైతే చేయకూడదు, పులిసిపోయేలాగా. ఇది ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాక మార్నింగ్ అయితే ఇలా ఉంటుంది కదా, ఇలా ఉబ్బిపోయి ఉన్న వాటిని మనం మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. నీళ్ళని మొత్తం వంపేసుకోవాలి. ఒకసారి వాష్ చేసేసుకొని నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా వాష్ చేసేసుకొని వాటర్ని మొత్తం వంపేసుకొని ఇక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని మనం ఇందులో ఒక చిన్న అల్లం ముక్క అండ్ మిర్చిని వేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. మనం ఇందులో పెసరట్లు అంటేనే మెయిన్ మనకి అల్లమే గుర్తొస్తుంది. అల్లం వేస్తేనే వాటికి టేస్ట్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం కొద్దిగా అల్లం మిర్చి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి స్మూత్ పేస్ట్ లాగా. అలానే బరకగా పట్టొద్దు, అలానే లూజ్గా పట్టొద్దు, ఇలా మీడియంగా పట్టేసుకోవాలి. మరీ లూజ్గా ఉండకూడదు పిండి అనేది, దోశ పిండి ఉన్నట్టు. ఇలా కొంచెం గట్టిగా ఉంటేనే మనకి పెసరట్టు అనేది చాలా బాగా వస్తుంది. ఇలా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక మనం ఇందులో టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మనం ఇక ఆలోపు పెనం అయితే వెయిట్ చేసేసుకోవాలి. వెయిట్ చేసేసుకొని ఇక మనం పెసరట్లు అయితే స్టార్ట్ చేసేసుకోవాలి. మీకు కొంచెం లూజ్గా అనిపించినా సరే, కొంచెం టైట్గా అనిపించినా సరే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేయండి. లూజ్గా అయితే అస్సలు ఉండకూడదు. ఇలా తర్వాత ఇక చిన్న చిన్నగా పెసరట్లు అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని మనం ఇందులో పైనుంచి ఆనియన్స్ కానీ మిర్చి కానీ వేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా ఒక్కసారైనా ఎప్పుడు తినే బ్రేక్ఫాస్ట్ కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. చూసారు కదా ఎంత టేస్టీ అయినా పెసరట్టు అయితే ఎలా వచ్చేసిందో. అందుకనే మనం పట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది పిండి అనేది. మరీ లూజ్గా ఉన్నా సరే మంచిగా రావు. ఇలా మంచిగా వేసుకొని ఇలా క్రిస్పీ అయిన పెసరట్లు అయితే వేసుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత టేస్టీ అయినా పెసరట్లు అయితే రెడీ అయిపోయాయి. చాలా స్మూత్గా కూడా ఉంటాయి, క్రిస్పీనెస్ కాకుండా మరి ఇలా స్మూత్గా కానీ చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి.